సత్యాన్వేషణ కార్యక్రమానికి స్వాగతం. ఐదవ ప్రశ్నకు సమాధానంగా ఈరోజు మనం పరిశీలన చేయబోతా ఉన్నాం. ఐదవ ప్రశ్న ఏంటి? మీ దేవుడు పుట్టిన చోట ఇప్పటికీ అతనికి విలువ ఉందా? ఐదవ ప్రశ్న, మీ దేవుడు పుట్టిన చోట ఇప్పటికీ అతనికి విలువ ఉందా? అనగా ఈ ప్రశ్న యొక్క భావాన్ని మనం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు కాలంలో యూదుల యొక్క వైఖరి ఎలా ఉంది? ఆయన పుట్టినటువంటి పాలస్తీనా దేశంలో ఇజ్రాయేల్ దేశంగా పిలువబడుతూ ఉంది. ఆయన పుట్టిన ఇజ్రాయేల్ దేశంలో ఆయన ప్రజలైన యూదులు ఆయన పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉన్నారు? యేసుప్రభుని వారు విలువగా చూస్తున్నారా అనే ఈ ప్రశ్నకు సమాధానంగా మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు యేసుప్రభుల వారి కాలంలో యూదులు యేసుప్రభు పట్ల ఎలాంటి వైఖరిని కలిగి ఉన్నారో ఒకసారి మనం జాగ్రత్తగా చూస్తే మత్తయి సువార్తలో యేసుప్రభు అక్కడున్న యూదులతో కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఆ మాటలు మనం చూద్దాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము మూడవ వచనం నుండి మాటలు ఈ రీతిగా రాయబడ్డాయి. అక్కడ శాస్త్రులు, పరిచయులు, యూదా మత పెద్దలు, యూదా మత ప్రవీణులు ఎందరో యేసుప్రభు గారితో కొన్ని వాదోపవాదాలు జరిగాయి. ఆ అధ్యాయం అంతా చదివితే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. కానీ ఇక్కడ కొన్ని మాటలు మీ ముందు ఉంచుతూ ఉన్నాను, మనము ఆలోచన చేద్దాం. మూడవ వచనంలో అంటాడు, అందుకు ఆయన, మీరును మీ పారంపర్య ఆచారముల నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? తల్లిదండ్రులు గణపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రి అయినను తల్లినైనను చూసి నా వలన నీకేది ప్రయోజనమగును, అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్య ఆచారముల నిమిత్తము దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించు పద్ధతులు దైవోపదేశములని బోధించువారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పెను. అంటే ఆనాటి యూదులు యేసుప్రభుల వారి కాలానికి దేవుని వాక్యాన్ని వ్యర్థపరిచి వారి సొంత ఆలోచనలు, సొంత అభిప్రాయాలుతో ఆనాటి యూదా సమాజాన్ని, యూదా మతాన్ని వారు నడిపిస్తూ ఉన్నారు. దేవుని ఆజ్ఞను పక్కన పెట్టేసి సొంత ఆజ్ఞల ప్రకారంగా వారు జీవిస్తున్నారు. అంటే దైవ క్రమములో వారు లేరు అని యేసుప్రభు వారిని హెచ్చరించాడు. అంటే వేషధారులుగా ఉన్నారు తప్ప వారు దేవుని క్రమంలో లేరని యూదులు మనకు అర్థమవుతూ ఉంది. ఆ రీతిగా మనం ముందుకు వెళుతూ ఉంటే యేసుప్రభుల వారితో మరి వారి యొక్క వైఖరి ఏ రీతిగా ఉందో మరొక వచనాన్ని మనం చూద్దాం.
యేసు ప్రభులు వారి యొక్క మరి ఆ జీవిత ప్రయాణములో ఆ ముప్పై మూడున్నర సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. ఆ మూడున్నర సంవత్సరాల్లో యూదులతో వారు వారి ప్రజలతో ఆయన ఉన్న సంబంధాన్ని ఒకసారి చూద్దాము. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము మరొకసారి యేసు ప్రభు యూదులతో మాట్లాడుతున్నాడు. చూడండి ఏమంటూ ఉన్నాడంటే, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు ఈ రీతిగా రాయబడ్డాయి. లేఖనముల యందు మీకు నిత్యజీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రారు. వారు వాక్యాన్ని చదువుతున్నారు కానీ వారు ఆ వాక్యాలను వారికి అనుకూలంగా మార్చుకుని పారంపర్య ఆచారాలకు మాత్రమే విలువిస్తున్నారు తప్ప దేవుని వాక్యానికి వాళ్ళు విలువ ఇవ్వటం లేదు. కాబట్టి యేసుప్రభు ఇవ్వబోయే జీవం యొక్క ప్రాముఖ్యతను వారు గ్రహించలేదని యేసుప్రభు రెండోసారి చెప్పాడు. మొదట మత్తయి సువార్తలో యూదులు వేషధారణ అన్నాడు. ఇక్కడ రెండవ ఇక్కడ యోహాను సువార్తలో యూదులు పరిశీలిస్తున్నారు కానీ వాక్యాన్ని వారు జీవం యొద్దకు రారు అనే విషయాన్ని జ్ఞాపకం చేశాడు. అంటే యూదులు వాక్యము పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉన్నారు అంటే దేవుని ఆజ్ఞ అంటే లెక్కలేనట్లుగా దేవుని యొక్క వాక్యానికి అవిధేయులుగా ఉన్నారని యేసుప్రభు రెండోసారి మాట్లాడాడు. మూడవసారి ఒక అద్భుతం జరిగింది. అదే యోహాను సువార్తలో కొన్ని మాటలు యూదులు మాట్లాడుతున్నారు యేసుప్రభులు వారిని చూసి. ఏమని మాట్లాడుతున్నారు? యోహాను సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆ మనుష్యుడు ఏ ఆ మనుష్యులు అనగా యూదులు యేసు చేసిన సూచక క్రియలను చూసి నిజముగా ఈయన లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకునిరి. అప్పుడు మళ్ళీ అంటున్నారు వాళ్ళే, అంతకు ముందేమో యేసుప్రభుని మరి ప్రశ్నించిన వారు, ఎగతాళి చేసిన వారు ఈయన ప్రవక్త అంటున్నారు. దేన్ని బట్టి? యేసుప్రభు చేసిన అద్భుతాలను బట్టి ఈయన ప్రవక్తాన్ని ఒప్పుకుని ఏం చేయబోతున్నారు తెలుసా? ఆ మాట చూద్దాం చూడండి. పదిహేను వచనంలో రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోవుచున్నారని యేసు ఎరిగి మరలా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమనుకున్నారంటే ఇదేదో బాగుంది, ఏంటి అక్కడ అద్భుతం చేశాడు? అయ్య ఏం అద్భుతం చేశాడంటే ఐదు వేల మందికి ఆహారం పెట్టాడు ఆయన. రొట్టె చేపలు ఐదు వేల మందికి ఆహారం పెట్టాడు యోహాను సువార్త ఆ ఆరవ అధ్యాయంలో. ఆ అద్భుతాన్ని చేశాడు. ఇన్ని వేల మందికి ఈయన భోజనం పెట్టాడంటే, ఈయన ప్రవక్త, ఇన్ని వేల మందిని పోషిస్తున్నాడంటే ఇలాంటి రాజు ఉండాలి మనకు. ఇలాంటి రాజు ఉంటే ఆ వండుకోక్కర్లేదు, కష్టపడక్కర్లేదు, చక్కగా ఈయన చేపలను రొట్టెలుగా చేసి అనేకులకు పంచిపెడతారు అనే సదుద్దేశంతో వారు రాజును చేయాలనుకోలేదు. వారు దురుద్దేశముతోనే, అంటే వారికి ఆహారం అవసరం కాబట్టి ఇంకా వండుకోక్కర్లేదు, ఆహారం కొరకు కష్టపడక్కర్లేదు, చక్కగా ఇదేదో బాగుంది, ఆయన అద్భుతం చేసి చేప రొట్టు పెడతాడు, మనం బాగా తినేద్దాం, ఇలాంటి రాజు ఉంటే మంచిది అనే దురుద్దేశముతో వారు ఉన్నారు తప్ప లేఖనాల పట్ల, ధర్మశాస్త్రం పట్ల, వాక్యం పట్ల యూదులు క్రమమైన రీతిలో లేరు అనేది నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఇప్పుడు యోహాను సువార్తలోనే ప్రభువు ఇంకా సూటిగా వారితో మాట్లాడుతూ ఉన్నాడు యూదా జాతితో. చూద్దాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చూస్తే, అంటే యూదులకి యేసుతో ఉన్న సత్సంబంధాలు ఎలాగున్నాయో యేసు ప్రభు నాటి కాలంలో పరిస్థితులు మీకు వివరిస్తూ ఉన్నాను, ఒకసారి చూద్దాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు ఈ రీతిగా రాయబడ్డాయి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, అంటే యేసు ప్రభువును కొంతమంది నమ్మారు. దేన్ని బట్టి నమ్మారు? సూచక క్రియలను, అద్భుతాలను బట్టి నమ్మారు తప్ప నిత్య జీవం యొక్క ప్రాముఖ్యత, యేసుప్రభు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అనే ముఖ్యమైన ఉద్దేశాన్ని వారు అవగాహన చేసుకోలేకపోయారని ఇక్కడ లేఖనం చెబుతా ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఏమని రాయబడిందంటే, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రునిగా చేయునని చెప్పెను. ప్రభు అంటున్నాడు, మీరు నన్ను నమ్మడం ముఖ్యం కాదు, మీరు నన్ను నమ్మితే వాక్యాన్ని గ్రహిస్తారు. వాక్యం మిమ్మలను సత్యము సత్యము మిమ్మలను స్వతంత్రునిగా చేస్తుంది. వాక్యములో సత్యముందని, ఆ సత్యము స్వాతంత్రం ఇస్తుందని, ఆ సత్యములో ఉన్న ప్రత్యేకతను, ఆ సత్యములో ఉన్న గొప్పతనాన్ని మీకు అర్థం అవ్వట్లేదు. మీరు నమ్మడం అంటే నన్ను వెంబడించడం కాదు, అద్భు అద్భుతాలు చూడడం కాదు, నమ్మడం అంటే అది కాదు, సత్యాన్ని గ్రహించడం. మీరు సత్యానికి దూరంగా ఉన్నారని యూదులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే యేసుప్రభుల వారి నాటి కాలములో యూదులు సత్యానికి దూరంగా ఉన్నారు, దేవుని ఆజ్ఞలను ఆచారంగా మార్చారు. వారు బ్రతుకు తెరువు కోసం మతాన్ని అడ్డు పెట్టుకుని బ్రతుకుతున్నారు తప్ప దేవుని తత్వంలో వారు లేరని యేసుప్రభు చాలా స్పష్టంగా వాళ్ళతో చెప్పాడు. కాబట్టి మనం ఆలోచన చేస్తే యూదుల పరిస్థితి, వాళ్ళ భక్తి ఎలాగుందో ఒక మాట చదివి మనం ముందుకెళ్ళిపోదాం త్వర త్వరగా. రోమాపత్రికలో యూదా జాతి ఎలా ఉన్నారో ఒకసారి చూద్దాం. యూదులు, దేవుని జనాంగముగా పిలువబడుతున్న యూదులు ఎలా ఉన్నారో రోమాపత్రికలో వివరించబడింది. రోమాపత్రిక పదవ అధ్యాయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వినాలి. రోమాపత్రిక పదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు ఏమని రాయబడ్డాయంటే, సహోదరులారా, ఇజ్రాయేలీలు రక్షణ పొందవలని, ఇజ్రాయేల్ అన్న యూదులన్న ఒకటే, రక్షణ పొందవలని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది అంటున్నాడు. పౌలు రోమా సంఘానికి రాస్తూ ఇజ్రాయేలు జాతి రక్షణ పొందాలి, అది నా ఆశ అని అంటూ ఉన్నాడు. ఎందు వారికి రక్షణ లేదా? ధర్మశాస్త్రంలో వారు ఉన్నారు కదా, దేవుని జనాంగం కదా, వారికి రక్షణ లేదా అంటే వారికి రక్షణ లేదు. ఎందుకంటే ధర్మశాస్త్రము రక్షణ ఇవ్వలేదు అనే సత్యము ప్రపంచానికి తెలుసు. క్రొత్త నిబంధన సత్యం అది. జాగ్రత్త. రెండవ వచనం అంటారు, వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. యూదులట దేవుడంటే ఆసక్తే, దేవుడంటే చాలా ఇష్టమే, కానీ వాళ్ళ ఆసక్తి ఎలాగుందో చూద్దాం. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. అంటే దేవుని విషయంలో వారు సరైన జ్ఞానము కలిగిలేరు అన్నాడు అని మూడవ వచనం అంటాడు. ఎలా అనగా వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచున్నారు, దేవుని నీతికి లోబడలేదు. అంటే ఇజ్రాయేలు జాతి మూడు విషయాల్లో ఫెయిల్ అయిపోయారు. దేవుని దగ్గరకు వారు, ఆ దేవుడంటే వాళ్ళకి ఆసక్తి ఉంది, కానీ ఆ ఆసక్తి అట ఆ ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు. అంటే దేవుని విషయమైన జ్ఞానం వాళ్ళకి లేదు. రెండవది దేవుని నీతిని వారు వెతకలేదు. మూడవది స్వనీతిని వెతికారు. కాబట్టే దేవుని ధర్మాన్ని ఇష్టానుసారంగా మార్చేశారని మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో మనం చదివాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో దేవుని నీతిని వానికి అనుకూలంగా మార్చేశారు, దేవుని రాజ్యాంగాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా మార్చేశారు. కాబట్టి వారు అజ్ఞానములో ఉన్నారు, వారు దైవతత్వంలో ఉన్నారని పేరు మాత్రం ఉంది, కానీ వారు సత్యములో లేరనే సత్యం మనకు అర్థమవుతుంది. సత్యములో లేని యూదులు సత్యాన్ని ప్రకటించే యేసుని ఎలా అంగీకరిస్తారు? సత్యాన్ని నమ్మని యూదులు సత్యాన్ని గురించి ప్రకటించే క్రీస్తుతో ఎందుకు ముందుకు వెళతారు? ఇప్పుడు మీకు అర్థమైంది, ఆనాటి కాలంలో యూదులు సత్యములో లేరు, దేవుని యొక్క క్రమములో లేరు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నారనే సత్యం మీకు అర్థమవుతూ ఉంది. కాబట్టి యూదులు యేసుప్రభుని ఎందుకు అంగీకరించలేదో స్క్రిప్చరల్ ఎవిడెన్స్లు మీకు చాలా చూపించాను. మరికొన్ని విషయాలు నేను మీకు చూపిస్తూ ఉన్నాను. యేసుప్రభుని వారు అంగీకరించకపోవడానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే, మొదటి కారణము వాళ్ళు చెబుతున్నటువంటి కారణము ఏమిటో చూద్దాం. మొట్టమొదటి కారణము, ప్రపంచంలో ఉన్న యూదులందరూ యెరూషలేములో సమకూర్చబడాలి. ఇది యూదుల యొక్క నియమం. దాని గురించి లేఖనాలు ఏమని చెబుతూ ఉన్నాయో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో ఈ మాటలు రాయబడ్డాయి. నేను పన్నెండవ వచనం చదువుతున్నాను. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం ఏమని చెబుతుందంటే, జనులు పిలుచుటకు ఆయన ఒక ధ్వజము నిలబెట్టును, భ్రష్టులైపోయిన ఇజ్రాయేలీలను పోగు చేయుటకు భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదరిపోయిన యూదులు వారిని మరలా సమకూర్చును. అంటే మెస్సయ్య మెస్సయ్య అనగా యేసుక్రీస్తు నిజమైన మెస్సయ్య అయితే యూదులను, ప్రపంచంలో ఉన్న యూదులందరినీ సమకూర్చాలి. అలా జరగలేదు కాబట్టి మేము యేసుక్రీస్తుని మెస్సయ్యగా అంగీకరించము అని చెబుతూ ఉన్నారు. ఈ ప్రవచనాలు ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయం మూడవ వచనములో, ఇర్మియా గ్రంథము ముప్పై అధ్యాయము మూడవ వచనము, ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో ఈ మాటలు కనబడుతూ ఉన్నాయి. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనములో, ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాల్లో కూడా ఈ మాటలు కనబడుతున్నాయి. ఈ ప్రవచనాలను బట్టి యూదులందరూ యెరూషలేములో సమకూర్చబడలేదు కాబట్టి మెస్సయ్య అనే యేసుక్రీస్తుని మేము నమ్మము. ఇది మొదటి కారణము. రెండవ కారణము, యెరూషలేము దేవాలయం తిరిగి కట్టబడాలని యూదుల యొక్క నియమం. యెరూషలేము దేవాలయం కోల్చబడింది, ఇది మనందరికీ తెలుసు. మరి చరిత్రలో నీరో చక్రవర్తి యెరూషలేము దేవాలయాన్ని కాల్చివేశాడు క్రీస్తు శకం డెబ్బైలో, మీ అందరికీ తెలుసు. ఆ దేవాలయము మరి తిరిగి కట్టబడలేదు. దేవాలయం మూడవ దేవాలయం తిరిగి కట్టబడాలనేది ఆ యూదా జాతికి ఉన్న ప్రవచనాత్మకమైన మాటలు చూద్దాము, అవి ఎక్కడున్నాయో. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఏమని రాయబడిందంటే, యెషయా గ్రంథము రెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఏమంటూ ఉన్నాడు? నేను మూడవ వచనం చదువుతున్నాను. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేము నుండి యెహోవాకు బయలు వెళ్ళును. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గం విషయమై మనకు బోధించును, మనం ఆయన త్రోవలో నడుతుమని చెప్పుకుందురు. అంటే మెస్సయ్య మూడవ మందిరాన్ని కడతాడని వాళ్ళ యొక్క నియమము. యేసుప్రభుని వారు అంగీకరించకపోవడానికి రెండవ కారణము మూడవ మందిరము తిరిగి కట్టబడలేదు. ఇవి రెఫరెన్సులు మనం చూస్తే యెషయా గ్రంథము రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు, యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఏడవ వచనము, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు, మలాఖీ మూడవ అధ్యాయము నాలుగవ వచనము, జకర్యా పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక వచనాల్లో ఈ మాటలు రాయబడ్డాయి. ఈ ప్రవచనాలు నెరవేరబడలేదు. యేసుప్రభు కాలములో దేవాలయం తిరిగి కట్టబడలేదు కాబట్టి మేము యేసుక్రీస్తుని మెస్సయ్యగా అంగీకరించమని రెండవ కారణం. మూడవ కారణము ప్రపంచ శాంతి నెలకొల్పబడాలి. మూడవ కారణం ఏమిటంటే ప్రపంచ శాంతి నెలకొల్పబడాలి. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై వచనం, మలాఖీ గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు, యెషయా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు. నేను యెషయా గ్రంథం రెండవ అధ్యాయము నాలుగవ వచనం చదువుతున్నాను. ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును, అనేక జనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గము నాగటి నక్కలుగాను తమ ఈటులను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు. జనముల మీదకి జనము ఖడ్గ మెత్తక యుండును. యుద్ధమే యుద్ధము చేయ నేర్చుకునుట ఇక మానివేయునంటే యుద్ధాలు జరగవు, ప్రపంచమంతా శాంతితో ఉంటుంది. మెస్సయ్య రాక ప్రపంచ శాంతితో నింపబడుతుందని వారు అనుకుంటూ ఉన్నారు. ఆ రీతిగా ప్రపంచ శాంతి నెలకొల్పబడలేదు కాబట్టి యేసుక్రీస్తు మాకు అవసరం లేదని ఇది మూడవ కారణము. నాలుగవ కారణము, యూదులు పూర్తిగా ఆజ్ఞలు పాటించాలి. ఇప్పుడు యూదులందరూ దేవుని ఆజ్ఞలు పూర్తిగా పాటించడం లేదు. ఆ విషయం నేను ఇందాక మీకు చాలా రెఫరెన్సులు కోట్ చేశాను. ఇప్పుడట మెస్సయ్య వచ్చాకట యూదులందరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలు పూర్తిగా పాటిస్తారు అని వారి యొక్క ఆలోచన, వారి విధానం ఆ రీతిగా ఉంది. కొన్ని రిఫరెన్స్లు మీకు ఇస్తూ ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు, ద్వితీయోపదేశకాండము ముప్పైవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై రెండవ వచనాలు. కాబట్టి ఇక్కడ ఏమని రాయబడుతుందో ఒక వచనం నేను చదువుతున్నాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు ఇరవై నాలుగులో, నా సేవకుడైన దావీదు వారికి రాజవును, వారందరికీ కాపరి ఒక్కడే ఉండును, వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలు గైకొని ఆచరింతురు. కాబట్టి యూదులందరూ దేవుని ఆజ్ఞలను దేవుని కట్టడలను పాటించలేదు కాబట్టి మెస్సయ్య కాలములో ఇది నెరవేర్చబడలేదు కాబట్టి వారు యేసుక్రీస్తును అంగీకరించలేదు. ఇది నాలుగవ కారణము. ఐదవ కారణము, ప్రపంచమంతా ఒకే దేవుణ్ణి ఆరాధించాలి. ప్రపంచమంతా ఒకే దేవుణ్ణి ఆరాధించాలి. దీనికి రిఫరెన్సులు జకరియా గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు, జకరియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నేను జకరియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని, ప్రవచనాన్ని నేను చదువుతున్నాను. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనుల్లో పదేసి మంది ఒక యూదుణ్ణి చెంగు పట్టుకుని దేవుని మీకు తోడుగా ఉన్నాడనే సంగతి మీకు వినబడినది కనుక మేము మీకు మీతో కూడా వత్తుమంటే ప్రపంచ దేశాలన్నీ యూదులతో వచ్చి అందరూ ఒకే దేవుణ్ణి ఆరాధిస్తారు. కాబట్టి మెస్సియా కాలంలో లోకమంతా ఒకే దేవుణ్ణి ఆరాధించట్లేదు కాబట్టి యేసుక్రీస్తుని మేము మెస్సియాగా అంగీకరించము అని ఐదవ కారణాన్ని చెప్పారు. ఆరవ కారణము, యేసుక్రీస్తు యూదా గోత్రములో దావీదు వంశంలో డైరెక్ట్గా పుట్టలేదు అనేది వారి అభిప్రాయం. కాబట్టి యేసుక్రీస్తును మేము మెస్సయ్యగా అంగీకరించము. దీనికి సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాలు, అలాగే దినవృత్తాంతాల రెండవ గ్రంథము దినవృత్తాంతాల మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు వారు కోట్ చేసి చెబుతూ ఉన్నారు. యూదా గోత్రములో నుండి డైరెక్ట్గా యేసుక్రీస్తు రాలేదు అని, దావీదు కుమారుడుగా సొలొమోను కుమారుడుగా యేసుక్రీస్తు లేడు కాబట్టి యేసుక్రీస్తుని మేము మెస్సయ్యగా అంగీకరించమని వారు ఆరవ కారణాన్ని చెబుతున్నారు. ఏడవ కారణము, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయములో ఉన్న శ్రమలన్నీ మెస్సయ్య కొరకు కాదు, యూదుల కొరకు ఇవ్వబడ్డాయి. ఆ శ్రమలన్నీ యూదులు అనుభవిస్తారు, మెస్సయ్య కాదు. కాబట్టి మెస్సయ్యగా వచ్చిన యేసుక్రీస్తు ఆ మరి అనుభవించిన శ్రమలు కరెక్ట్ కాదు కాబట్టి యేసుక్రీస్తుని మేము మెస్సయ్యగా అంగీకరించమని ఏడవ కారణాన్ని చెప్పారు. ఎనిమిదవ కారణము, యేసుక్రీస్తు అన్నాడు, నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు మెస్సయ్య రెండవసారి వస్తాడని పాత నిబంధనలో ఎక్కడా లేదు కాబట్టి యేసుక్రీస్తుని మేము అంగీకరించమని ఎనిమిదవ కారణంగా చెబుతూ ఉన్నారు. తొమ్మిదవ కారణము, ప్రవచనాలన్నీ నెరవేర్చబడలేదు కాబట్టి యేసుక్రీస్తుని మేము అంగీకరించము.
అని వారు యేసుక్రీస్తుని అంగీకరించకుండా మరి తొమ్మిది కారణాలు చెప్పారు. మొట్టమొదటి కారణాన్ని మరలా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి కారణం ఏమిటి? నేను మీకు జ్ఞాపకం చేశాను కదా. మొదటి కారణం ఏమిటంటే ప్రపంచంలో ఉన్న యూదులందరూ సమకూర్చబడాలి, ఇది జరగలేదు. రెండవ కారణము దేవాలయంకి తిరిగి కట్టబడాలి, అది జరగలేదు. మూడవది ప్రపంచమంతా శాంతి నెలకొల్పబడాలి, అదో జరగలేదు. నాలుగవ కారణం యూదులు ఆజ్ఞలను పాటించాలి, అది అది కూడా జరగలేదు. ఐదవ కారణం ప్రపంచమంతా ఒకే దేవుణ్ణి ఆరాధించాలి, అది జరగలేదు. ఆరవ కారణము యేసుక్రీస్తు దావీదు కుమారుడుగా డైరెక్ట్గా రాలేదు. ఏడవ కారణము యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఉన్న శ్రమలు మెస్సియాకు కాదు యూదులకు, కాబట్టి మెస్సయ్యాను మేము నమ్మము. ఆ ఎనిమిదవ కారణము మెస్సయ్య రెండవసారి వస్తాడని పాత నిబంధనలో లేదు, కాబట్టి యేసుక్రీస్తుని మేము అంగీకరించము. తొమ్మిదవ కారణము ప్రపంచము ప్రవచనములన్నీ ప్రపంచములో ఉన్న రీతిలో ప్రవచనములన్నీ నెరవేర్చబడలేదు కాబట్టి యేసుక్రీస్తుని మేము నమ్మము అని వారు చెబుతా ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఒక మాట బైబిల్లో ఉంది. ఏముందంటే రెండో కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో అంటాడు, క్రీస్తు మహిమ కనపరచు కనపరుచు సువార్త ప్రకాశము ఈ యుగ సంబంధమైన దేవత వారికట గుడ్డితనము కలుగు చేసింది. కాబట్టి మీరు గమనిస్తే లేఖనాలను వారు అపార్థం చేసుకున్నారు, లేఖనాలు వారికి అర్థం అవ్వలేదు. యేసుప్రభు వచ్చి వారు బోధించే సమయానికి దేవుని ఆజ్ఞను మరి పితృపారంపర్య ఆచారాలుగా ఆచారాలుగా మార్చేశారు. దేవుని గ్రంథాన్ని ఆచారాలతో ముడిపెట్టారు. దేవుని ఆజ్ఞలను లోకానుసారమైన విధి విధానాలుగా మార్చివేశారు. వారు సత్యాన్ని గ్రహించలేదు. ఇందాక నేను మీకు చెప్పాను కదా, రోమపత్రికలో చెప్పబడిన మాట, రోమపత్రిక పదవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో వారి ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు, జ్ఞానాన్ని వారు పరిశీలించలేకపోయారు, అందుకని యేసుప్రభును వారు అంగీకరించలేదు. రెండవదిగా వారు స్వనీతిని వెతికారు, దేవుని నీతిని వెతకలేదు. ఆ కారణాన్ని బట్టి యూదా జాతి యేసు ప్రభువుని అంగీకరించలేదు. కానీ యూదులలో యేసుని అంగీకరించిన వారు కూడా ఉన్నారు. వారిని మెస్సయా జ్యూస్ అంటారు. అంటే యేసుక్రీస్తుని అంగీకరించిన యూదులు ఉన్నారు. కానీ అధిక శాతము యేసుక్రీస్తుని అంగీకరించకపోవడానికి తొమ్మిది కారణాలు చెప్పాను. కాబట్టి ఆ కారణాలను బట్టి యేసుక్రీస్తుని వారు అంగీకరించలేదు. వాస్తవానికి యేసుక్రీస్తు కేవలం యూదుల కొరకు రాలేదు, సర్వలోకము కొరకు ఆయన వచ్చాడు. సర్వలోక రక్షణార్థమై ఆయన వచ్చాడు. కేవలం ఒక జాతి కొరకు, ఒక దేశం కొరకు, ఒక గ్రామం కొరకు ఆయన రాలేదు, ప్రపంచము కొరకు ఆయన వచ్చాడు. కాబట్టి ప్రపంచ రక్షకుడిగా, ప్రపంచ విదే ప్రపంచ విజేతగా లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. అంతేకాని యూదా జాతికి మెస్సయ్యగా ఆయన రాలేదు, సర్వలోక రక్షకుడిగా ఆయన వచ్చాడు. అందుచేత సర్వలోక రక్షకుడిగా వచ్చిన యేసు ప్రభువుని యూదులు అంగీకరించలేదు. అంటే యూదులు వారి స్వార్థం కొరకు చూసుకున్నారు. మెస్సయ్య రావాలి, మాకొక రాజ్యాన్ని స్థాపించాలి, ఆ రాజ్యంలో మేమే ఉండాలి, ప్రపంచాన్ని మేమే పరిపాలన చేయాలి, ప్రపంచమంతా మా తర్వాతే ఎవరైనా అనే దురాలోచనతో యూదులు ఉన్నారు తప్ప ప్రపంచంలో ఉన్న అన్ని జాతులను ప్రేమించే తత్వం యూదా జాతిలో లేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు యూదా జాతిలో నుండి వచ్చి ప్రపంచాన్ని ప్రేమించాడు. యోహాను మూడు పదహారులో అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన భారతదేశాన్ని ప్రేమించాడు, అమెరికాను ప్రేమించాడు, ఆస్ట్రేలియాను ప్రేమించాడు, పాకిస్తాన్ దేశాన్ని ప్రేమించాడు, సర్వలోకములో ఉన్న దేశాలన్నిటినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమామయుడు, ఆయన అందరినీ ప్రేమించే దేవుడు. ఈ సత్యం వారికి ఎక్కలేదు. ఈ సత్యాన్ని వారు జీర్ణించుకోలేకపోయారు. దేవుడు మా కొరకే రావాలని, దేవుడు మా మాకే దేవుడై ఉండాలని అహంకారముతో ప్రభువును వారు తోసిపుచ్చారనే సత్యాలు నేను మీకు జ్ఞాపకము చేశాను. ఆయన యేసుప్రభు వారి జీవితంలో అనేక ప్రవచనాలు నెరవేర్చబడ్డాయనే సత్యాన్ని యూదులలో కొందరు మాత్రమే గ్రహించారు, అనేక మంది గ్రహించలేకపోయారు. ఇది ఐదో ప్రశ్నకు సమాధానము. ఆరో ప్రశ్నకు సమాధానముగా త్వరలోనే ఆరో ప్రశ్న చాలా విచిత్రమైన ప్రశ్న వేశాడు. ఏమిటి ఆరో ప్రశ్న అంటే, భారతదేశంలో మీ దేవునికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయంటే, దాస్ గారు భారతదేశంలో మా దేవునికి సంబంధించిన ఎన్నో ఆధారాలు ఆరో ప్రశ్నలో చూపించబోతూ ఉన్నాను. Thank you, thank you, God bless you.